తెలుగు భాష పట్ల మాజీ ఉపరాష్ట్రపతి, సీనియర్ భారతదేశ రాజకీయ దిగ్గజం ముప్పవరపు వెంకయ్య నాయుడు కీలక వ్యాఖ్యలు చేయడం ప్రాధాన్యత సంతరించుకుంది. తెలుగు భాష పట్ల పూర్తి స్థాయిలో పట్టు ఉన్న భారతదేశంలోని, ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోని అరుదైన నాయకుల్లో వెంకయ్య నాయుడు గారు ఒకరు అనడం అతిశయోక్తి కాదు. అలాంటి నేత తాజాగా బందర్ కృష్ణా జిల్లా యూనివర్సిటీలో ఆయన ఒక కీలకమైన ఉపన్యాసం చేశారు. స్నాతకోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొని తన అభిప్రాయాలను నిర్మోహమాటంగా మరోసారి వెల్లడించడం జరిగింది. ప్రత్యేకించి తెలుగు భాష పట్ల మమకారం ప్రతి ఒక్కరికి ఉండాల్సిందేనని ఆయన స్పష్టంగా కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పారు. తెలుగు రాకపోతే ఉద్యోగాలు కూడా ఇవ్వాల్సిన అవసరం లేదని, ఆ దిశగా ఆదేశాలు జారీ చేయాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు మరియు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రత్యేకంగా ఒక విన్నపాన్ని చేయడం ఇక్కడ గమనార్హం. ఎందుకంటే గతంలో ఆంగ్లేయులు, బ్రిటిష్ వాళ్ళు పరిపాలన కొనసాగినప్పుడు తెలుగు భాషను కాకుండా వారికి అనుకూలమైన ఇంగ్లీష్ భాషను పాలనా భాషగా మార్చారని వెంకయ్య నాయుడు గుర్తు చేశారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదని, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా తెలుగు భాషను ఖచ్చితంగా నేర్చుకునే విధంగా నిబంధనలు రూపొందించాలని ఆయన కోరడం జరిగింది. దీన్ని ముఖ్యంగా తెలుగు భాష పట్ల ప్రావీణ్యం ఉంటేనే ఉద్యోగాలు ఇస్తామనే నిబంధనను తక్షణమే అమల్లోకి తీసుకురావాలని ఆయన రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు ప్రత్యేకంగా విజ్ఞప్తి చేయడం ప్రాధాన్యతను సంతరించుకుంది. ఈ విషయంలో మరింత ముందుకు వెళ్ళే విధంగా చొరవ తీసుకోవాల్సిన అవసరం పాలక వర్గాలపై ఉందని చెప్పారు. తెలుగు భాష పట్ల భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా ఎంతో మక్కువను ప్రదర్శిస్తుంటారని ఈ సందర్భంగా ఆయన తన మనోభావాలను గుర్తు చేశారు. తెలుగు భాషను పరిపాలన భాషగా తీర్చిదిద్దేందుకు ఎలాంటి అవాంతరాలు కూడా ఉండబోవని, ఆ దిశగా ప్రాధాన్యత ప్రాతిపదికన చర్య తీసుకోవాలని కూడా ఆయన చెప్పారు. ప్రత్యేకించి ఇంజనీరింగ్, మెడిసిన్ వంటి వృత్తిపరమైన కోర్సుల్లో కూడా తెలుగు భాషలో బోధనలు జరిపే విధంగా చర్యలు తీసుకునే పరిస్థితులు ఉత్పన్నం అయ్యాయని కూడా ఆయన వివరించడం జరిగింది. ముఖ్యంగా పలువురు నేతలు ఒక తెల్ల కాగితంపై కూడా తెలుగు భాష వాక్యాలను రాసుకొని స్పష్టంగా మాట్లాడుతున్నారని, అయితే నిర్మోహం మాటంగా స్పష్టంగా తెలుగును ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సిందేనని కూడా ఆయన కుండబద్దలు కొట్టినట్టు చెప్పడం మరొక విశేషం. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రధానమైన కోర్సులకు సంబంధించి ఆసక్తిని కనబరిచే పరిస్థితులను సృష్టించాల్సిందేనని వెంకయ్య నాయుడు ఈ సందర్భంగా ఇరువురు సీఎంలకు కూడా గుర్తు చేశారు. తొలుత మాతృభాషకు ప్రాధాన్యత ఇవ్వాలని, ఆ తర్వాత సోదర భాషలను కూడా నేర్చుకోవాలని విద్యార్థులకు వెంకయ్యనాయుడు సలహా ఇవ్వడం కూడా జరిగింది. తాజాగా రామోజీరావు జయంతి సందర్భంగా తెలుగు భాషలోనే ఉత్తర ప్రత్యుత్తరాలు చేయాలని ఇద్దరు సీఎంలకు తాను సూచించినట్లు కూడా వెంకయ్యనాయుడు వెల్లడించారు. రామోజీరావు జయంతి కార్యక్రమం నేపథ్యంలో తాను చేసిన సలహాలు, సూచనలు మాతృభాషకు సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా సానుకూలంగా స్పందించారని ఆయన స్పష్టం చేయడం జరిగింది. ఈ పరిణామం సమీప భవిష్యత్తులో భవిష్యత్ తరాల వారికి కూడా అనివార్యమని కూడా ఆయన స్పష్టం చేశారు. తాను ఉపరాష్ట్రపతిగా ఉన్నప్పుడు, భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు, కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు కూడా, అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా తెలుగు భాష వికాసానికి తన వంతు కృషి చేశానని వెంకయ్యనాయుడు పేర్కొన్నారు. తన తుది శ్వాస వరకు తెలుగు భాషను మరింతగా విస్తృతపరిచేందుకు సాధ్యమైనంత మేరకు చర్యలు తీసుకుంటూనే ఉంటానని కూడా ఆయన చెప్పారు. ఈ సందర్భంగా ఆయన యూనివర్సిటీ విద్యార్థులను తనదైన శైలిలో స్ఫూర్తినిచ్చే విధంగా చేసిన ప్రసంగం ఎంతగానో ఆకట్టుకుంది. తెలుగు భాష భారత్ అన్ని భాషలందు తెలుగు లెస్స అనే విషయాన్ని ఇప్పటి తరానికి తెలియజేయాల్సిన అవసరం కూడా పాలక వర్గాలపై ఉందని వెంకయ్యనాయుడు పేర్కొన్నారు. సమీప భవిష్యత్తులో కూడా తాను దీనికి సంబంధించి అనేక పుస్తకాల రచనకు కూడా సహాయపడుతూనే ఉంటానని చెప్పారు. రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా ఎంతో అమూల్యమైన సలహాలు ఇస్తూనే ఉంటానని పేర్కొంటూ ఈ సందర్భంగా పలు సందర్భాల్లో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేసిన సలహాలు, సూచనలు, వ్యాఖ్యలను వెంకయ్యనాయుడు ఉదహరించడం విశేషం.